Audio Jungle.
వారి పైన దాడి జరిగిందని చెప్పేసి ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు గువ్వల బాలరాజ్, మరి ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గువ్వల బాలరాజ్ గారికి మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే, గుండాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కార్యకర్తలు డాక్టర్ వంశీకృష్ణ గారు అని చెప్పేసి ప్రేరేపించి మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ వ్యవహార శైలి ఏ విధంగా నడుస్తుందని మీకు తెలియదా? జిల్లా పార్టీ అధ్యక్షునిగా కోస్గి కొడంగల్ నుంచి ఒక కార్యకర్త ఏదో సోషల్ మీడియాలో కామెంట్ చేసినంత మాత్రాన తీసుకొచ్చి ఇక్కడున్న పోలీస్ స్టేషన్ లో ఆయనకు కౌన్సిలింగ్ ఇప్పించి ఇక్కడి నుంచి తీసుకెళ్లి మరి ఫామ్ హౌస్ ఏది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో అతనికి కొట్టి తీసుకుపోయి మళ్ళీ అక్కడ వదిలేసిన చరిత్ర మీకు లేదా? ఈ రోజు గుండాలు అంటున్న అచ్చంపేట గుండా రాజకీయం నేర్పిందే గువ్వల బాలరాజ్. మీరు వచ్చిన తర్వాతనే అచ్చంపేట గుండా అనేది ఒక రౌడీజం అనేది ఒక రోడ్డు మీద ఏ విధంగా ప్రవర్తించాలనేది నువ్వు నేర్పింది. అంతకుముందు సాఫీగా హాఫీగా ఉన్న ఈ అచ్చంపేట ప్రజలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు ఉన్న ఈ ప్రాంతంలో వర్గ పోరు తీసుకొచ్చిన కారకుడు నువ్వే. ఈరోజు అదే విధంగా సుంకరి బాలరాజు యొక్క వ్యవహార శైలి ఎట్లా ఉంటుందంటే ప్లాట్ల విషయంలో కానీ భూముల విషయంలో కానీ అన్ని మోసపూరిత రాజకీయాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రోజు సెకండ్ వార్డులకు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. మీకు చేతనైతే అంబేద్కర్ చౌరస్తాకు రండి, ఒకసారి చర్చకు వస్తే తెలుస్తుంది సుంకరి బాలరాజు వ్యవహార శైలి ఊర్లో ఏ విధంగా ఉందనేది. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ దాన్ని అడ్డు పెట్టుకొని డాక్టర్ వంశీకృష్ణ స్థానిక ఎమ్మెల్యే గారి పైన ఆరోపణలు చేయడం చాలా తగదని నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకోసం అంటే డాక్టర్ వంశీకృష్ణ గారు ఈ రోజు ఎమ్మెల్యేగా అయ్యిందనేది ఒకటి, ఇక్కడున్న ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భయభ్రాంతులకు గురి అవుతూ రోడ్డు మీద కనీసం మాట్లాడుకునే సందర్భం కూడా లేకపోయింది. అంటే అంత నియంత పాలన టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు చేసి. ఈ రోజు ఇంకొకటి, సుంకరి బాలరాజు పైన అంత ప్రేమ వ్యవహారం ఎలా ఏ విధంగా ఉంది మీకు? ఎందుకు వస్తుంది అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసమే. అతన్ని అడ్డు పెట్టుకొని అతని యొక్క సొంత వ్యవహారాలు అంటే వ్యక్తిగతంగా విషయాలన్నీ రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దుతున్నారు. అది కరెక్ట్ అయింది కాదు. గువ్వల బాలరాజు మీరు నిజంగా రాజకీయ వ్యవహారం కరెక్ట్ చేయాలనుకుంటే ఇలాంటి అడ్డగోలమైన పరిస్థితి తీసుకొచ్చి ప్రజలకు వృత్తి ఇది ఏదో ఎక్కడికో తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ మీద, ఇక్కడున్న నాయకుల మీద, ఎమ్మెల్యే గారి పైన, దాంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించిన మన ప్రాంతానికి సంబంధించిన ఈ రోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. ఆ ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేయడము చాలా తప్పని నేను ఆరోపిస్తున్నాను. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటే మీతో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను కూడా బురదలో దుక్కుతున్నారు. ఎందుకంటే మీరు చేసిన తప్పులన్నీ ఆయన కూడా చూపుకునే అవకాశం ఉంది. అందుకే మీరు చేసే రాజకీయం తప్పుడు రాజకీయం, తప్పుడు ఆరోపణలు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇంకోటి మాఫియా అంటున్నారు. ఈ మాఫియా ఎవరికి వచ్చింది? ఎవరు చేసింది మాఫియా? ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉంది? గతంలో పరిస్థితి ఎట్లా ఉంది? రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకోలేని పరిస్థితి ఉంటే ఈరోజు హ్యాపీగా ప్రతి డిపార్ట్మెంట్ అడగండి, ఎవరు హ్యాపీగా, ఏ గవర్నమెంట్ ప్రజలు హ్యాపీగా ఉన్నారు అనేది మీరు దాన్ని ఆత్మపరిశీలన చేసుకోవాలి గువ్వాల బాలరాజు గారు. ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినారు, మీరు ఆ యొక్క చట్టాల గురించి తెలుసు. మీరు చేసినంత దుర్మార్గమైన ఇక్కడ ఆలోచనలు ఇక్కడ ఎవ్వరికి లేవు. మీ ఆలోచన విధానం కరెక్ట్ కాదు, మీ ఆరోపణలు కరెక్ట్ కాదు. మీవన్నీ మానుకొని సక్రమంగా రాజకీయాలు చేసుకుంటే చాలా సాఫీగా ఉంటుంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, లీడర్లే కాదు, కనీసం అచ్చంపేట బార్డర్ ని కూడా మీరు తాకలేనంత పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మానుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.
గువ్వల బాలరాజు గారు గత 10 సంవత్సరాల అచ్చంపేట నియోజకవర్గాన్ని పాలించారు. మీరు ఎంతమందిని కాంగ్రెస్ యువకుల పైన, ఎంతమంది కాంగ్రెస్ కార్యకర్తల పైన దాడులు జరిపించారో, వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టించారో అచ్చంపేట ప్రజలు అప్పుడే మర్చిపోలేరు. మీరు మీ కార్యకర్తలు తప్ప అనే విషయం కూడా గ్రహించకుండా మా కార్యకర్తలు మా కాంగ్రెస్ గుండాలు అంటున్నారు. ఈ రోజు కాంగ్రెస్ గుండాలు అంటున్నారు. మరి 10 సంవత్సరాలకి వెళ్ళి మరి బీఆర్ఎస్ గుండాలే కదా పరిపాలించింది అచ్చంపేటని. ఆ విషయం ఎలా మర్చిపోయారు మీరు? అది గుర్తించుకోవాలి. సుంకరి బాలరాజు ఏం చేసిండు, సుంకరి బాలరాజు వ్యవహార శైలి ఎలా ఉంది, ఒక్కొక్క ప్లాట్ ఇద్దరు ముగ్గురు రిజిస్ట్రేషన్ చేయించిన వ్యవహార శైలి సుంకరి బాలరాజు ఎన్ని అన్యాయాలు చేసిండు, ఎన్ని దారుణాలు చేసిండు అనే విషయం కూడా మీరు గ్రహించండి. సుంకరి బాలరాజు గురించి మీరు ఏదో గొప్పగా మాట్లాడుకుంటున్నారు. సుంకరి బాలరాజు చేసిన అసలు కాంగ్రెస్ కార్యకర్త దగ్గర పోవాల్సిన అవసరం ఏముంది సుంకరి బాలరాజుకి? ఆయన కౌన్సిలర్ కదా, ఆయన ఎట్లా ఉండాలో అలా ఉంటే సరిపోతుంది కదా. ఆయన ఉందాతనాన్ని కాపాడుకోవాలి కదా. మీరు కూడా మాజీ ఎమ్మెల్యేని ఉందాతనాన్ని కోల్పోయి అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను గుండాల అని సంబోధించడం మాత్రం నీకు కరెక్ట్ చిత్తశుద్ధి కాదు. నీ పైన దండయాత్ర స్టార్ట్ అవుతారు అచ్చంపేట ప్రజలు. కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను తరిమికోవడానికి సిద్ధమవుతారు. ఖబర్దార్ గువ్వల బాలరాజు.